మాట్లాడతారు రాహుల్ రామా కృష్ణ గారి కోరుకుంటున్నా ఎంతసేపు అరుస్తారు నేను చూస్తున్నాను ఈ మనిషి ఉన్నాడు కదా నారాయణ జూనియర్ కాలేజ్ నారాయణగూడ బ్రాంచ్ మేమిద్దరము ఒక్కరోజు క్లాస్ లా కనపడలేదు ప్రతి రోజు గేట్ బయటనే వాస్తవానికి మేమిద్దరం క్లాస్మేట్సు ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళ దోస్తాన ఫస్ట్ హుషార్లో టార్చర్ పెట్టిండు హుషార్లో జరిపేదని ఈ సినిమా నాకు డౌట్ వచ్చింది ఈ సినిమా చేసేటప్పుడు నీ హుషారుదే ఎక్స్టెన్షన్ సినిమా షూటింగ్ చేస్తున్నానా ఈ సినిమా షూటింగ్ చేస్తున్నానా అని కానీ చేయించాడు మొత్తానికి సో ఏ ఆగ డైలాగ్ సినిమా మొత్తం డైలాగ్లే ఉన్నాయి శుద్ధిరా ఇరవై రెండు ఇరవై రెండు తారీఖు నడుచుడు వెళ్ళిపో మరి పో ఈ మనిషి అప్పుల ఎంబడబడతారు కదా పైసలు ఈ పైసలు ఈ పైసలు అని అట్లా నన్ను నింబడబడి సినిమా చెప్తే దీంట్లో లాజిక్ ఏముందిరా అన్న ఫస్ట్ నేను నువ్వు ఉన్నావు కదా చాలు సరిపోతుంది అన్నాడు దాని తర్వాత దర్శిగా అని చెప్పిండు స్టోరీ దర్శిగాడు నాకు ఫోన్ చేసి ఈ సినిమాలో లాజిక్ ఏముందిరా అని అడిగాడు మనం ఉంటే సరిపోతుంది రా అన్న నేను దాని తర్వాత విష్ణు గారు అడిగారు నన్ను మీరిద్దరు చేస్తున్నారు కదా మన ముగ్గురం ఉంటే సరిపోతుంది అని సరిపోలే వీడు ఏడాదిన్నర టార్చర్ పెట్టిండు మమ్మల్ని ఈ స్పేస్ సూట్లో చూస్తున్నారా దీనికి పోలేము దీనికి పోలేము తినలేము వంగలేము కూర్చోలేం నిలబడలేము ఏడాది కానీ మేము ఏడాదిన్నర కష్టపడిన ఫలితము మీరు చూడాలంటే మార్చు ఏ గట్టి చెప్పా ఏ ఫుడ్ పెట్టండి వీళ్ళకి ఎవరన్నా వన్ టూ త్రీ అంట గట్టి చెప్పండి ఒకసారి వన్ టూ త్రీ చూస్తారు కదా చూస్తారా లేదా చూడాలి ఖచ్చితంగా ఎందుకంటే ఆయన ఓము ఈయన భీము కానీ ఈ బుస్సును మాత్రం ఖచ్చితంగా చూస్తారు మీరు ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ మీడియా మిత్రులందరూ కూడా చూసి మమ్మల్ని అభినందించేందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈత గారు నేను ఇంక ఇచ్చేస్తాను మైక్ నాకు మాట మాటకి ఇవ్వకండి నా ప్యాంటు జారిపోతుంది లోపల ఏంటిది ఏంటిది ఆ ఇవ్వండి డైలాగ్ నా డైలాగా పైసలు ఇది చెప్తాను నేను డైలాగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరు మరీ మరీ ఎక్కువగా కదలకండి మాకు అర్థమైంది మీ వస్త్ర మీ వస్త్రాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయని సో నౌ భీమ్ మా